అవుతున్నామని వాళ్ళకి నిద్ర పట్టడం లేదు. ఇది దేవుని కృప, ఇది ప్రజాశక్తి. ఇది చూసారా కొన్ని ఛానల్స్ ఏం చేస్తున్నాయో, వాళ్ళకి నిద్ర పట్టడం లేదు, పవర్ పోతుంది, డెబ్బై సంవత్సరాలు ఏలాం మరి ఇంకా ఏలం మనం ఓడిపోతున్నామని. మీడియా మాత్రం ఒకటి చెప్పాలి, మోస్ట్ మీడియా మనకు సపోర్ట్గా ఉన్నారు, మోస్ట్ ప్రింట్ మీడియా మనకు సపోర్ట్గా ఉన్నారు. చూడండి, ఈనాడు చదవండి మీరు, జ్యోతి చదవండి, అలాగే హ్యాండ్స్ ఇంగ్లీష్ చదవండి, టైమ్స్ ఆఫ్ ఇండియా చదవండి, హిందుస్థాన్ టైమ్స్ చదవండి, హిందూ చదవండి. చక్కగా క్లియర్గా ఇండియన్ ఎక్స్ప్రెస్, డెక్కన్ క్రానికల్ బాగా రాస్తున్నారు. వార్త సాక్షి రాయర్లేండి మన గురించి, భూమి ప్రభ మంచి బాగా రాస్తున్నారు. ఆ మీడియా వారికి ఇంకా దేవుడు బ్లెస్ చేసినట్టు.
మా దేవగం డబ్బులు అన్ని చార్జెస్ మంచి.
అది చూసారా, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడమంటారు. ఉండండి, హలో చెప్పండి మన ఫ్రెండ్స్కి, హలో చెప్పండి శ్రీనివాసరావు గారికి, రెడ్డి గారికి, నాయుడు గారికి, పృథ్వీరాజ్ ఇప్పుడే వచ్చాడు, జయకుమార్, దాసరి, మీ పేరమ్మా దాసరి సుశీల గారికి.
హాయ్ హాయ్.
చూసారా, మేము హైదరాబాద్లో ఉన్నాం అప్పుడే వన్ సిక్స్టీ టూ, వండర్ఫుల్. అయితే అన్ని గుడ్ న్యూస్, ఈరోజు బ్యాడ్ న్యూస్ ఇవ్వడానికి ఏం లేదు. We are sweeping, అన్ని రిపోర్ట్స్ మనల్ని ఫస్ట్ ప్లేస్లో పెడుతున్నాయి. మా ఇంటర్నల్ రిపోర్ట్స్ అయితే అమలాపురంలో పదిలో ఆరు, ఏలూరులో పదిలో ఐదు నుంచి ఆరు, కాకినాడలో పదిలో నాలుగు ఐదు. చూసుకోమనండి. ఇంకా ఇప్పుడు హెలికాప్టర్ టూర్ అవలా, బహిరంగ సభలు పెట్టలేదు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో యాభై వేల నుంచి లక్ష ప్రతి మీటింగు. పెద్ద పెద్ద నాయకులు ఇంకా రాలా, రోడ్ షో చేయలేదు. ఓన్లీ ఇంకా మేనిఫెస్టో కూడా ఐదే చెప్పాం. రైతుల గురించి చెప్పాం, వైద్య ఉచిత వైద్యం చెప్పాం, ఉచిత విద్య చెప్పాం, నిరుద్యోగుల సమస్య అక్కడ అలాగాగండి. మంచి న్యూస్ మీకు, మార్చి ఒకటవ తారీఖు, అందరూ చెప్పండి, మార్చి ఫస్ట్ శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు ఇంకా ప్రజాశాంతి పార్టీలో కోఆర్డినేటర్గా చేద్దామన్న ప్రతి ఒక్కరూ, రాష్ట్రాన్ని దేశాన్ని మార్చుదామన్న ప్రతి ఒక్కరూ, మీ గ్రామాన్ని మండలాన్ని నియోజకవర్గాన్ని మార్చుదామన్న ప్రతి ఒక్కరూ, కో కోఆర్డినేటర్లుగా ఉందాం అన్నవారు, ఎవరైతే నిరుద్యోగులో మీ రెజమీ పట్టుకొని రండి, మేము తీసుకుంటాం. ప్రజాశాంతి పార్టీ అధికారంలో రావడం ఖాయం. ఢిల్లీలో కేజ్రీవాల్ ఎలాగైతే స్వీప్ చేశాడో డెబ్బైలో అరవై ఏడు, మనం స్వీప్ చేసి తీరుతాం.
అయితే అధికారంలో వచ్చిన నెక్స్ట్ మంత్ మేలో గవర్నమెంట్ ఫార్మ్ చేస్తున్నాం. జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబరు ఇప్పుడు చేరిన ప్రతి ఒక్కరికి ప్రైవేట్ చారిటీ తరపుని ఐదు వేల రూపాయలు దైవజనులకు, వారు క్రైస్తవ దైవజనులు అయినప్పటికీ, హైందవులు అయినప్పటికీ, మహమ్మదీయులు అయినప్పటికీ, మౌలానాస్ అయినప్పటికీ, పూజారులు అయినప్పటికీ ఐదు వేల రూపాయలు మంత్లీ గిఫ్ట్ ఎవ్రీ మంత్. నిరుద్యోగులకు ఇమీడియట్గా విత్ ఇన్ ఫోర్ మంత్స్ మేము మంత్లీ సపోర్ట్ ఇస్తాం, five thousand rupees per month, మంచి ఉద్యోగం ఇచ్చినంత వరకు. వినబడిందా మీకు ఇది? ఇది మీరు వైరల్ చేయండి, అందరికీ పెట్టండి. మీ పేరు, మీ ఫోన్ నెంబరు, మీ నియోజకవర్గం పెట్టండి. అతి త్వరలో మరలా పదమూడు జిల్లాలు వస్తున్నాను. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే, ఇరవై ఐదు ఎంపీ నియోజకవర్గాలు వస్తున్నాను. తెలంగాణ వారు వండర్ అవుతున్నారు, ఏంటి పాల్ గారు తెలంగాణలో కంటెస్ట్ చేయట్లేదా, పదిహేడు ఎంపీలు చేస్తానన్నారు కదా. మార్చిలో చెప్తా అన్నాను. ఒంటరి పోరాటం చేస్తామా, ఎలయన్స్తో కంటెస్ట్ చేస్తామా, డెసిషన్ ఎట్లా ఉంటుంది అని మార్చ్ ఫస్ట్ వీక్లో అన్నా. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అందుకే నేను హైదరాబాద్ వచ్చాను. ఆ విషయం మీరు ప్రార్థన చేయండి. అన్నీ మనం సక్సెస్ అయిపోయాము, వరీస్ ఏం లేవు, చక్కగా జరుగుతున్నాయి. అయితే చీఫ్ మినిస్టర్ మన కేసీఆర్ గారికి, చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక అమ్మాయి పాపం నేను ఎప్పుడు లైఫ్లో ఆవిడని కలవలేదు, ఆవిడ ఏదేదో మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారో తెలీదు, మేము ఆల్రెడీ కౌంటర్ ఇచ్చేసాం, తనకి సెక్యూరిటీ కల్పించమని. ఎందుకంటే చాలామంది మన అనుచరులు కోపంతో ఉన్నారు. ఆవిడ ఆవిడకి ఏమైనా అయితే I'm not responsible, so I'm requesting the both chief ministers to provide her security, do something to protect her. ఎందుకంటే she is talking nonsense and rubbish and I forgive her. Dear sister, I forgive you, I have nothing against you. మిమ్మల్ని యేసు ప్రభు కూడా క్షమించాలని నేను కోరుకుంటున్నాను. కనుక కొంత మీడియా ఛానల్స్ రెండు మూడు ఛానల్ ఎందుకో నాకు అర్థం అవట్లేదు వాళ్ళకి రేటింగ్స్ కొరకు. చూసారా, బాలకృష్ణ ఎవరు అన్నాను, ఆయన నిజంగా ఆయన ఎవరో తెలియక అన్నా. ఆయన తర్వాత చూశాను నేను, ఆయన మంచి యాక్టర్ అని, ఎమ్మెల్యే అని విన్నాను, చూశాను, పేరు విన్నాను తప్ప. అది ఇరవై రెండు లక్షల మంది వాచ్ చేశారు. సో నేను ఇంటెన్షనల్గా అలాంటి మాటలు అన్ను, తెలిస్తే తెలిసింది అంటాను. సమంత ఎవరని టీవీ నైన్ అడిగారు, తర్వాత సారీ చెప్పాను, ఆవిడ మంచి యాక్ట్రెస్ అని. ప్రపంచంలో ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్ల పేర్లు తెలుసు, వరల్డ్ లీడర్స్ తెలుసు. ఇక్కడ ఇండియాలో ఉన్న పద్దెనిమిది లీడర్ల పేరు చెప్పమని చెప్తాను. బీజేపీలో నరేంద్ర మోదీ గారు, అమిత్ షా తెలుసు. అలాగే అపోజిషన్ లీడర్స్ రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ గారేంటి, సోనియా గాంధీ గారేంటి, వారి కుటుంబం ప్రియాంక గాంధీ గారేంటి అవి తెలుసు. అక్కడ అఖిలేష్ యాదవ్ తెలుసు, వాళ్ళ ఫాదర్ ములాయం సింగ్ యాదవ్ తెలుసు యూపీలో.
యూపీలో మాయావతి గారు తెలుసు, మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్ తెలుసు, స్టాలిన్ గారు తమిళనాడు తెలుసు, నితీష్ కుమార్ బీహార్ చీఫ్ మినిస్టర్ తెలుసు, లాలూ ప్రసాద్ యాదవ్ గురించి తెలుసు, బీహార్లో ఒకప్పుడు పార్ట్నర్గా ఉండేవారు. అలాగే నితీష్ కుమార్తో ఎంతోమంది శరద్ యాదవ్ ఉన్నారు, శరద్ పవార్ ఉన్నారు, పొలిటికల్ లీడర్స్ అందరూ తెలుసు. కేసీఆర్ గారు ఉన్నారు ఇక్కడ, నవీన్ నవీన్ పట్నాయక్ గారు ఉన్నారు ఒరిస్సాలో. సో పొలిటికల్ లీడర్స్ తెలుసు. ఎమ్మెల్యేలు మూడు వందల నాలుగు వందల మంది ఒక రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఉంటే మన నూట డెబ్బై ఐదు మంది ఆంధ్రాలో, నూట పంతొమ్మిది మంది తెలంగాణ. అందరి పేర్లు నాకు తెలుస్తాయా? యాక్టర్లు అందరి పేర్లు నాకు తెలుస్తాయా? సో నేను అబద్ధం ఆడను. మీరందరూ చూసారా నిన్న ఆ టీవీ నైన్ ఆయన మాట్లాడుతుంటే ఆ రజనీకాంత్ గారు ఎప్పుడూ ఆయన నెగిటివ్ మాట్లాడరు. ఆ రోజు ఏమైందో నాకు తెలియదు. అలాంటిది కామెంట్స్ చూడండి, వాళ్ళు తీసేశారు. నూటికి తొంభై ఏడు కామెంట్స్ మేము ప్రింట్ చేసి ఉంచాం. తొంభై ఏడు కామెంట్స్ మనకు పాజిటివ్గా ఆయన్ని తిడుతూ వచ్చాయి. ప్రజలు తట్టుకోలేకపోయారు. అలాంటి కామెంట్స్ మీరు పెట్టకండి. దేవుడు వారిని క్షమించుగాక, దేవుడు వారిని వారి మనోనేత్రాలు తెరుచునుగాక. ప్రజలు మనతో ఉన్నారని అందరికీ తెలిసిపోయింది. యోహాన్ అంటాడు, సార్ మీరు జగన్ గారు మీరు పొత్తులు పెట్టుకోండి కలవండి అని, కొందరు టీడీపీలో కలమని, కొందరు పవన్ కళ్యాణ్ గారితో కలమని. మీ కోరికలన్నీ బాగున్నాయి. కోరికలే గుర్రాలైతే ఊహలకే రెక్కలు వస్తే, ఆ తర్వాత ఏంటి, మనిషికి మనసు ఏమవుతుందో ఉంది. చూసారా, చిన్నప్పుడు పాట, తెలుగు పాట మీకు ఒక్కటి సినిమా పాట రాదా అన్నారు. వస్తే జ్ఞాపకం వస్తే పాడుతా. పాట పాడడంలో తప్ప. దావీదు లాంటి గొప్ప భక్తుడు డ్యాన్స్ చేశాడు. డ్యాన్స్ చేయడంలో తప్ప, సంతోషంగా ఉండడం తప్ప, ఆనందించడం తప్ప, ప్రభు హృదయాన్ని మెల్ట్ చేసినప్పుడు ప్రార్థించడం తప్ప, కన్నీరు విడవడం తప్ప. ప్రతిదానికి సమయం కలదని బైబిల్లో ఉంది. ప్రార్థించడానికి సమయం కలదు, కన్నీరు విడవడానికి సమయం కలదు, పాటలు పాడడానికి సమయం కలదు. యేసు ప్రభు మందిరంకి వెళ్ళి కోపంతో మందిరంలో ఉన్నవారందరినీ లాఠీ పట్టుకొని తిట్టి కొట్టి, ప్రతిదానికి సమయం కలదు. అవినీతి గురించి సహించలేము. సో మీరందరూ నీతిగా ఉండండి. కోపపడు కానీ పాపం చేయొద్దు అన్నాడు ప్రభు. కోప్పడొచ్చు అవినీతి మీద, పాపం చేయకండి, దాడులు చేయకండి, రాళ్ళు ఇసరకండి, బిల్డింగ్లు బద్దలు చేయకండి, కాల్చకండి, కొట్టకండి. ఎంతమంది గత రెండు రోజులు ఊహించలేని అంత అంత అదే అన్నాను నేను జాఫర్కి, మన టీవీ నైన్ జాఫర్ ఇంటర్వ్యూ చేసినప్పుడు కొంచెం నెగిటివ్గా చేశారని ఒక పెద్ద ఆర్గనైజేషన్, మూడు లక్షల ఆర్గనైజేషన్ లీడర్ చాలా బూతులు తిట్టారు జాఫర్ గారి మీద. అది నేను అనకూడదు, నీ భార్యని వెళ్ళి పడుకోబెట్టావు రవిప్రకాష్తోని. వెంటనే ఆ వీడియో వినగానే ఖండించా. నా ఫాలోవర్ అయినా, నా మిత్రుడైనా, అంటే మిత్రుడంటే నా ఫాలోవర్ అయినా తప్పు, మనం ఇలా చేయకూడదు. అలా ఒకరిని మనం ఒక ఒక యాంకర్ని, అందులో వారి మిస్సెస్ని, వారి సిస్టర్స్ని, వా వారి మిస్సెస్ అంటే మనకి సిస్టర్ ఉండాలి, వాళ్ళ సిస్టర్లు అంటే మనకు చెల్లెలు అక్కలు ఉండాలి. ఎవరిని మనం క్రిటిసైజ్ చేయకూడదని ఖండించాను. అది చూసారా? అది అయితే ఇప్పుడు ఈ యాంకర్స్ ఏం చేస్తున్నారంటే ఒకరిద్దరు, ఎక్కువ మంది కాదు. చూడండి, మొన్న ట్వంటీ ఫోర్ సెవెన్లో నిన్న మొన్న నిన్న ఏడు నుంచి తొమ్మిది వరకు ఎంత చక్కని ఇంటర్వ్యూ ఇచ్చారో. ట్వంటీ ఫోర్ సెవెన్ ఏబిఎన్ పిలిచినప్పుడు ఎంత చక్కని ఇంటర్వ్యూ ఇస్తారు, అర్థమైందా మీకు? నైంటీ నైన్ టీవీ పిలిచినప్పుడు ఎంత చక్కని ఇంటర్వ్యూ ఇస్తారు. అనేక ఛానల్ పేరు చెప్తాను నేను. ఎన్టీవీ పిలిచారు, ఎంత చక్కని ఇంటర్వ్యూ ఇచ్చారు. టెన్ టీవీ మొన్న ఇంటర్వ్యూ చేశారు, నిన్న కాక మొన్న టూ త్రీ డేస్ బ్యాక్ అవును, ఎంత చక్కగా జయరాజ్ గారు అనుకో ఎంత చక్కని ఇంటర్వ్యూ చేశారు, టఫ్ క్వశ్చన్స్ వేశారు. ఆల్మోస్ట్ ఆల్ ఛానల్స్ మనకి ఫేర్గా ఉంటాయి, చక్కగా ఇంటర్వ్యూ చేస్తారు. కొందరు ఏంటంటే వాళ్ళు పిచ్చి పిచ్చి ప్రశ్నలు చేస్తున్నారు, చీ అనిపించుకుంటున్నారు. కనుక అది తప్పు అని వాళ్ళు గమనించినట్లు మీరు పని చేయొచ్చు. అలాంటి ఛానల్లో అలాంటప్పుడు మీరు వాచ్ చేయకూడదు, అంతే, మానేయండి. ఇరవై ముప్పై ఛానల్స్ ఉన్నాయి, ఇతర ఛానల్ వాచ్ చేయండి. మీకు నచ్చనప్పుడు తొంభై ఏడు పర్సెంట్ మీకు నెగిటివ్ ఇచ్చినప్పుడు, వాళ్ళు నెగిటివ్ మాట్లాడినప్పుడు, పాజిటివ్ లేనప్పుడు, టైం ఇవ్వనప్పుడు, ప్రశ్నకు జవాబు ఇవ్వనప్పుడు మీ ప్రజాస్వామ్యంలో మీకు అధికారం ఉంది. ఏంటి? Turn off the T V, boycott చేయండి ఆ ఛానల్, మళ్ళీ చూడకండి వాళ్ళు సారీ చెప్పినంత వరకు. వాళ్ళకి రేటింగ్స్ ఇవ్వకండి. వాళ్ళకి టీఆర్పీ రేటింగ్ పడిపోతే ఇన్కమ్ పడిపోద్ది, కమర్షియల్. కళ్ళు నెత్తికి వచ్చిన తరము కలదు అన్నాడు బైబిల్లో. ఇంత ప్రపంచ శాంతి దూతనై నూట యాభై ఐదు దేశాలకి నాయకుడినై వాళ్ళ ఫోటోలు చూస్తున్నారు ఇక్కడ, ఆరుగురు ముఖ్యమంత్రులు ఇక్కడ మన రాష్ట్రంలో నా బ్లెస్సింగ్స్ తీసుకున్నవారు, ఎనిమిది మంది ప్రధానమంత్రులు మన దేశంలో. ఇప్పుడు మోదీ గారేంటి, ముందు మన్మోహన్ సింగ్ గారేంటి, దానికి ముందు గుజరాల్ గారేంటి, చంద్రశేఖర్ గారేంటి, దేవగౌడ్ గారేంటి, వాజ్పేయి గారేంటి, ప్రధానమంత్రులు బ్లెస్సింగ్స్ తీసుకున్నారు ప్రపంచంలో అన్ని దేశాల్లోని. అలాంటిది వాళ్ళ ఫోటోలు చూస్తున్నారు, వాళ్ళ కళ్ళు పని కళ్ళు పనిచేయట్లేదా, బుర్ర పనిచేయట్లేదా? అలా ఇన్సల్ట్ చేయడం ఏంటి? ఎవరినో తీసుకొచ్చి డిబేట్ చేయమని నేను రిక్వెస్ట్ చేశాను, చంద్రబాబు నాయుడు గారితో డిబేట్ పెట్టండి, వాళ్ళకి చేత కాదు.
జగన్ గారితో డిబేట్ పెట్టండి, వాళ్ళు చేత కాదు. వరల్డ్ లీడర్స్తో డిబేట్ పెట్టండి, చేత కాదు. నేషనల్ లీడర్స్తో డిబేట్ పెట్టండి, చేత కాదు. ఎవరినో తీసుకొచ్చి వాళ్ళతో డిబేట్ చేయమంటారు, కూర్చోమంటారు. అది. సో ఇంకో విషయం, మీరు అందరూ పవన్ కళ్యాణ్కి చూసారు ఎన్ని మెసేజ్లు రాస్తున్నారు, అందరూ మెసేజ్లు పెట్టండి. తమ్ముడా తమ్ముడా అని డాక్టర్ పాల్ గారు పిలుస్తుంటే నువ్వు ఎందుకు వెళ్ళట్లేదు పవన్? ఆయన పిలుస్తున్నారు, వెళ్ళు, కలువు, అలయన్స్ పెట్టుకో, కలిసి పనిచేయి అని ప్రెషర్ పెట్టండి. తప్పులేదు. తమ్ముడి మీద నా తమ్ముడు అవుతాడు, మీకు మీకు అన్నయ్య అవ్వచ్చు. కుర్రలందరూ ప్లస్ ప్రెషర్ పెట్టండి. తమ్ముడిని మా మదర్ మెమోరియల్ సర్వీస్కి పిలిచాము. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఐదు ఏ డేట్లోనే పెడతామని చంద్రశేఖర్ గారు నాతో మాట ఇచ్చారు. ఆయన చెప్తానని ఇంతవరకు కాల్ చేయలేదు. తమ్ముడిని రమ్మనండి. ఇరవై ఐదు మెమోరియల్ సర్వీస్ పెట్టాం, అందుకనే వన్ వీక్ వెయిట్ చేశాను వాళ్ళ డేట్ కొరకు. ఇంకా ఒకవేళ ఫేస్బుక్ వాళ్ళు వాచ్ చేస్తున్నారు, నైంటీ నైన్ టీవీ గంగాధర్ గారు నిన్న కాల్ చేశారు, మేమందరం కలిసే ఉన్నాం. త్వరలో ఇంకా కలవాలని ప్రేయర్ చేయండి. Thank you very much. కలిసి పనిచేద్దాం. God bless you. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా. ఏడు లక్షల కోట్లు అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి మినిమం నాలుగు వేల కోట్లు లెక్క పెట్టండి. నూట డెబ్బై ఐదు ఇంటూ నాలుగు వేలు ఏడు లక్షల కోట్లు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా. నేను పర్సనల్గా వన్ హండ్రెడ్ క్రోర్ వంద కోట్లు గెలిపించిన నియోజకవర్గానికి మా తల్లి పేరుని ఒక మంచి హాస్పిటల్, మంచి స్కూలు, మంచి ఫ్రీ స్కూలు పెడుతున్నా. ఇప్పుడు చారిటీ సిటీ మెదక్లో వెయ్యి కోట్లు విలువ, వంద కోట్లు కాదు. భోగాపురం ఇరవై ఐదు ఎకరాలు బిల్డింగ్లు వంద కోట్లు విలువ. అలాగే ప్రతి గెలిపించిన నియోజకవర్గంలో ఫ్రీ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాను, ఇప్పుడు చేయబోతున్నాను. ఛాలెంజ్ చేయమనండి, చేయకపోతే భయం. వెయ్యి కోట్లు ప్రాపర్టీలు ఉన్నాయో లేదో, పన్నెండు వందల ఎకరాలు మెదక్ దగ్గర, సదాశివపేట, సంగారెడ్డి, ఈరోజు దాని విలువ. Thank you మీరందరూ, thank you thank you thank you thank you thank you. Vizag మీరు ఒకటి మర్చిపోతున్నారు, మీ ఫోన్ నెంబర్ పెట్టండి. నేను వచ్చినప్పుడు మీ మా టీం కాల్ చేస్తారు, మనం సెల్ఫీ తీసుకుంటాం, కలిసి పనిచేస్తాం. మీరందరూ కనీసం వంద మందిని రోజుకి చేర్చండి, వెయ్యి మంది. Thank you thank you. Rajanagaram, అది మీ పేరు, మీ ఫోన్ నెంబరు, మీ నియోజకవర్గం చాలు. నూట డెబ్బై ఐదు. నెక్స్ట్ వీక్ నుండి తెలంగాణ విషయం చెప్తాం, డెసిషన్ ఏం తీసుకున్నాం అన్నది ఇంకొక వన్ వీక్లో. ఈరోజు ఏంటి date? Eighteenth, twenty eighth, ten days ఉంది.
ఇంకా March first April thirtieth election sixty డేస్లో ఏం చేస్తామన్నది నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే కేసీఆర్ గారిని లెటర్ అడిగాం టు ప్రెసిడెంట్ ట్రంప్ అని, నాకు ఒక కాపీ ఇచ్చిన మంచిది. చంద్రబాబు నాయుడు గారిని కూడా లెటర్ అడిగాం. నేను మోదీ గారికి కూడా ఆల్రెడీ మెసేజ్ నేను పర్సనల్గా పెట్టాను, ఈరోజు మాట్లాడడం అవ్వలేదు. వారి మినిస్టర్ గారు రూపాల గారితో మాట్లాడాను. మోదీ గారికి ఆయన క్లోజ్ కనుక గుజరాత్. ఏ లేదు, జస్ట్ ఒకవేళ మోదీ గారు ఇన్వైట్ చేస్తే ట్రంప్ గారు మార్చి ఇరవై ఆరుని లేదా ఏప్రిల్ పది లోపున ఒక మంచి డేట్ అకామిడేట్ చేసి ఎలక్షన్ ముందు తీసుకురావాలని only letter I'm requesting K C R ji and Chandrababu Naidu ji to write a letter to President Trump as Doctor Paul requested. ఇంతకుముందు రాసినట్టే వెనజువెలా ప్రెసిడెంట్కి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎలా రాశారో, చంద్రబాబు నాయుడు గారు కేసీఆర్ గారు రెండు వేల ఏడులో ఏ విధంగా లెటర్ రాశారో ఆ విధంగా to dear Doctor K A Paul, we respond to your invitation. If President Trump is coming, we are willing to host in our Hyderabad city or in Vijayawada అని ఒక లెటర్ ఇస్తే, విజయవాడ రన్వే గురించి పూర్తి తెలుసుకున్న కొందరు అంటారు ఎయిర్ ఫోర్స్ వన్ ల్యాండ్ అవుద్ది, టెన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ runway లేదంటారు. So we will try and bring him hundred percent before election April thirtieth, March twenty sixth or two three other dates are there. వీళ్ళు లెటర్లు ఇస్తే ఆటోమేటిక్గా ప్రైమ్ మినిస్టర్ గారు లెటర్ ఇస్తారు. లెటర్ ఇవ్వలేదంటే ఒక టూ మంత్స్ వెయిట్ చేస్తాం. మన గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత నేను ఎవరిని అడగాల్సిన, నేనే లెటర్ రాస్తా, నేనే పిలుస్తా, నేనే తీసుకొస్తా. ఇంతవరకు ఇథియోపియా ప్రెసిడెంట్ రాలేదా? Other presidents, prime ministers, leader, world leaders మన చారిటీ సిటీకి రాలేదా లాస్ట్ థర్టీ ఇయర్స్లో? బిల్ క్లింటన్ రాలేదా హైదరాబాద్? సో అధికారం వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నాం. మన చేతిలోకి వస్తే ఎవరిని రిక్వెస్ట్ చేయవసరం లేదు. కేసీఆర్ గారికి ఏమి ఇబ్బంది ఉండదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే కేసీఆర్ గారు ట్రంప్ డాటర్ ఇవాంకను హోస్ట్ చేశారు అఫీషియల్గా. వారు లెటర్ ఇచ్చిన తర్వాత నేను తేలేకపోతే అప్పుడు నాది బాధ్యత హండ్రెడ్ పర్సెంట్. కేసీఆర్ గారు మీరు ఒక్కరు లెటర్ ఇవ్వండి చాలు, నేను ట్రంప్ గారిని ఏప్రిల్ ముప్పై లోపుని, మన వాల్ స్ట్రీట్ జర్నల్ స్టోరీ చూశారు కదా, నేను హైదరాబాద్ తీసుకొని వస్తాను. లేదంటే ఈ మీడియా అంతా నన్ను పట్టుకుంటుంది మీరు లెటర్ ఇచ్చిన తర్వాత నేను తేలేకపోతే. మోదీ గారు మీకు శత్రువులు కారు, నాకు శత్రువులు కారు. ఆటోమేటిక్గా మీరు ఇచ్చిన లెటర్ బట్టి నేను అందుకే మీ సంతోష్ గారికి కాల్ చేశాను. మీరు అవైలబుల్గా ఉంటే ఈరోజు హైదరాబాద్ వచ్చాను కలుద్దామని. రేపు మీరు అవైలబుల్గా ఉంటే కేసీఆర్ గారు నేను కలవడానికి సిద్ధం. మీ ఆఫీసులో కానీ మీ ఇంటి దగ్గర కానీ మీరు ఎక్కడ అవైలబుల్గా ఉంటే అక్కడ కలిసి పనిచేద్దాం, తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధి చేద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.